హలో అండి, అందరికీ నమస్కారం అండి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ మీ ఇంట్లో ఆ తల్లిని బాగా పూజ చేసుకుంటున్నారా? మరి వరలక్ష్మి వ్రతం అంటేనే మనం బాగా పూజ చేసుకోవాలి కదా. అయితే ఈరోజు నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే పొట్లకాయ పాలు పోసి ఇగురు కర్రీ అండి. పొట్లకాయని పాలు పోసి ఇగురు కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలంటే ఇదిగోండి, నేను పొట్లకాయని చిన్న చిన్న ముక్కలు, ఉల్లిపాయని పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్టవ్ మీద వచ్చేసి దాక పెట్టుకున్నాను. దాక పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగిస్తాను కదా, వెలిగించి ఈ దాక వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేసి ఒక చిటికెడు పసుపు వేసుకుని అప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసిన తర్వాత పొట్లకాయలు ఉంటాయి కదండి, పొట్లకాయల్ని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఆ ముక్కల్ని ఏం చేస్తానంటే కొద్దిగా ఉప్పేసి బాగా పిసుకుతాను. పిసికితే ఏమవుతుందంటే అందులో నీరు ఉంటుంది, ఆ నీరు అంతా కూడా బయటికి పోతుంది అనమాట. ఆ బయటికి పోయిన తర్వాత అంటే నీళ్లు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ముక్కలు మనం ఇందులో వేసుకోకూడదు. ముందుగానే పిసికిన తర్వాత నీరు వస్తుంది, ఆ నీరుని గట్టిగా ఇలా పిండేసుకుని ముక్కలు అందులో వేసుకోవాలి. అంతేగాని నీరంతా బయటికి పోయిన తర్వాత ఆ ముక్కలు ఇందులోకి వచ్చి పడతాయి అనుకోమాకండి, అలా ఏం పడవు. మనమే వాటిని ఏం చేయాలంటే దాక మాడిపోతుంది, స్టవ్ సిమ్లో పెట్టే. అయితే ఆ ముక్కల్ని గట్టిగా పిండిన తర్వాత ఆ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అప్పుడు ఇదంతా ఏగిపోతుంది కదా, ఉల్లిపాయ ముక్కలు ఇదంతా ఏగిన తర్వాత వేయాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఒక చిటికెడు వచ్చేసి పసుపు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిన తర్వాత అప్పుడు ఈ ముక్కల్లో ఉప్పు వేసుకుని బాగా గట్టిగా పిసికేస్తానన్నమాట. ఈ పొట్లకాయ కర్రీలోనండి పాలు పోసుకుని వండుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. అయితే మనం ఇందులో మసాలా వేసుకోవచ్చు, ఇంకోటి ఏంటంటే రొయ్యలు వేసుకోవచ్చు, పచ్చి కానీ ఎండి కానీ ఏ రొయ్యలైనా వేసుకోవచ్చు. కానీ ఈరోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, ఆ నీసు కర్రీస్ వేయకూడదు. అందుకని నేను మామూలుగా పాలు పోసి మాత్రమే చేస్తున్నాను అనమాట. ఉప్పేసి ఇదిగోండి ఇందులో ఉప్పేసి బాగా పిసుక్కున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు ఏం చేస్తానంటే ఇందులో వేస్తా. ఉప్పేసి పిసికారు కదా, మరి ఇందులో నీళ్ళు అయ్యి బాగా నీళ్ళు వస్తాయి అన్నారు, పైన తేల్తలేదేంటి అని ఒక పిచ్చి ప్రశ్న నన్ను అడగమాకండి. ఎందుకంటే నీరు అడుక్కెళ్ళిపోతుంది అనమాట, నీరంతా అడుక్కెళ్ళిపోద్ది. ఉప్పేసి పిసికాను కదా, ముక్కలు పైకి వస్తాయి అన్నమాట. ఇదిగో మీకు డౌట్గా ఉంటే నీరు కనిపిస్తుందా? అంతే, ఆ మాత్రమే వస్తాయి. మరి కృష్ణానది వెళ్ళే గోదావరి నది వెళ్ళే ఓకే రావు ఇందులో. ఇదిగో మీ డౌట్గా ఉంటే చూడండి, నీళ్లు వచ్చినాయా? ఎన్నో కానీ ఎన్నో అన్నో గట్టిగా పిసికాను వచ్చినాయి. అంతేగాని ఓకే మనకి పెన్నా నది వెళ్ళే గోదావరి నది వెళ్ళే కృష్ణా నది వెళ్ళే ఓకే ఉరకలెత్తుకుంటా ఇందులోకి నీళ్ళు రావు, గమనించండి. ఇప్పుడు నేను ముక్కల్ని ఇలా తిప్పుకుంటాను అనమాట. స్టవ్ కొద్ది కొద్దిగా పెంచి ముక్కల్ని తిప్పుకుని మూత వేస్తే ఏమవుతుందంటే చక్కగా మగ్గుతాయి. అయితే పొట్లకాయ అండి నీళ్ళు వేసి మనకి ఉప్పు వేసుకుని పిసుక్కోవాలి. పిసుక్కుంటే చక్కగా మనకి మగ్గుద్ది అనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే మూత పెడతానండి. ఇట్లా మూత పెట్టేసాను అనుకో, ఈ కర్రీ అంతా చక్కగా మగ్గుద్ది. చూసారా మరి కర్రీ చక్కగా మగ్గుతుంది. మరి మీరు మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం బాగా చేసుకుంటున్నారండి? మరి అందరూ చేసుకుంటారు, ఆ తల్లిని పూజించుకుంటాం కదా. ఈ సందర్భంగా ఆ తల్లిని మనం పూజించుకోవాలన్నమాట. తలుసుకునే అదృష్టం మనకు కలిగినందుకు. అలాగే నా కర్రీ కూడా మీరు చూసి లైకులు కొడతారని నేను అనుకుంటున్నాను. ఈలోపు మగ్గనిద్దామండి ఇది. ఈ పొట్లకాయ కూర అయితే చక్కగా మగ్గిందండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో కారం వేసి పాలు పోస్తాను. కారం వేసుకున్నాను కదా, పాలు పోస్తాను. ఈ పాలు పచ్చి పాలు అండి, కాసినవి కాదు. నేను చిక్కటి పాలు, గ్యాస్ దగ్గర పాలు తీసుకు అట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ కారం వేసాను కదా, ఇలా తిప్పేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ మగ్గిపోయింది, కానీ ఇంకా ఉడకాలి. కర్రీ ఉడికితే బాగుంటుంది. అయితే ఇదిగో పాలు పోస్తున్నా. పాలలో పోసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను అన్నానని కాకోకుండా మీరు కూడా ట్రై చేయండి. అందులోనే ఈ పొట్లకాయ కర్రీలోనండి ఉప్పులు కారాలు కొద్దిగా తక్కువ తక్కువ మోతాదులో పడతాయి అన్నమాట. చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఉప్పు కొద్దిగా ఎక్కువైనా కారం కొద్దిగా ఉప్పు ఎక్కువైతేనేమో కసిమైపోద్ది, కారం ఎక్కువైపోతేనే మంట, తినలేరు. పిల్లలు తినాలి కదా, మనకి పెద్దాళ్ళమే కాదు పిల్లలు కూడా తినాలి కదా. అందుకని ఏం చేస్తారంటే చూసుకుని వేసుకోండి. పాలు పోసాను కదా, ఇది చక్కగా ఎగరాలి. నేను మూత పెడతానండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. మరి పొట్లకాయ పాలు పోసి నేను చేసిన ఇగురు కర్రీ, పొట్లకాయని పాలు పోసి ఇగురు కర్రీ చేశాను కదా, ఇదంతా చక్కగా మగ్గిపోయిందండి. ఇంకా మరి కట్టేసుకుందామా, నూనె పైకి వచ్చేసింది. ఇంకా కట్టేసుకుందామా ఈ కూరని. ఇంకా ఈ రోజుతో ఈ వీడియో ఆపేద్దాం. మరి ఆపేసైనా మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు రానా నేను. మరి ఈలోపు మీరు మా ఛానల్ ఈ కర్రీ అండి కట్టేసేయచ్చు, అయిపోయింది. ఇదిగో నూనె పైకి వచ్చింది, చక్కగా మగ్గిపోయింది. ఇంకా పాలు పోసాను, ఇంకా అంతా కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి. మరి ఇక ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేసేస్తున్నాను. ఆపేసైనా మరి రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు రానా నేను. వచ్చి మీ అందరినీ పలకరించి వేరే కర్రీ ఏదైనా చేసి మీకు చూపించిన. మరి అంతవరకు బాయ్ చెప్పనా. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, పూజ అంతా బాగా చేసుకోండి అందరూ. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ బాగా చేసుకోండి, నేను కూడా చేసుకుంటాను. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ వీడియో ఆపేస్తాను. ఇదిగోండి, ఇది నూనె పైకి వచ్చేసింది, ఇక కట్టేస్తాను అనమాట. రేపటి వరకు, రేపు మళ్ళీ మళ్ళీ వచ్చి మీ అందరినీ పలకరిస్తాను. అప్పటి వరకు కూడా బాయ్ అండి, బాయ్. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ మాత్రం చక్కగా చాలామంది గంట కొట్టడం, లైక్ చేయటం అవి రావంట. చూసి నేర్చుకుని, ఎవరు ఫోన్ చేసేసారు, చూసి నేర్చుకుని చక్కగా నాకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వరకు బాయ్ అండి. మరి ఫోన్ చేస్తున్నారుగా, వెళ్ళి మాట్లాడాలి కదా, ఉంటాను మరి నేను, బాయ్.